V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఏకాదశి మనకు ప్రతి నెలలో కూడా వచ్చే ఏకాదశి ఎప్పుడూ కూడా మంచి పరమ పవిత్రమైనదే. ఆ రోజున ఉపవాసానికి ప్రత్యేకము అని చెప్పుకుంటూ ఉంటాం.
అవును
ప్రత్యేకించి ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని చెప్పి పిలుచుకుంటున్నాం.
అవును యా
ఏంటి ఈ ఏకాదశి ప్రత్యేకత? ఈ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. మనకి ఈ విష్ణు సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో భీష్ముడు చెప్పినటువంటివి అంపశయ్య మీద ఉండగా చెప్పడం జరిగింది.
ఆహా,
భీష్మ ఏకాదశి నాడు భీష్ముడికి తర్పణాలు వదులుతారు, భీష్ముడిని ఆ రోజు తలుచుకుంటారు. అయితే మనం ఆ భీష్ముడి ద్వారా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
భీష్ముడికి తర్పణాలు.
ఇప్పుడు రామాయణ మహాభారతాల ద్వారా ఒక్కొక్క క్యారెక్టర్ ద్వారా మనం ఒక్కొక్కటి నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది అష్టవసువుల్లో ఒకరు భీష్ముడు. అలాంటి అష్టవసువులు మనకి వసువులు, దేవతలు, యక్షులు, గంధర్వులు ఇలా ఉంటారు.
ఓకే.
వాళ్ళకి కూడా కర్మ అనుభవించడం తప్పదు అనే విషయం మనం నేర్చుకోవాలి. ఆయన భూమి మీదకి పుట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ యొక్క గోవుని, ఆ కామదేవుని దొంగలిస్తారు ఎనిమిది మంది కలిసి. అందులో ప్రధాన పాత్ర భీష్ముడిది ఉంటుంది.
ఓ ఆహా.
అలా ఉన్నప్పుడు ఆ శాపగ్రస్తులై మీరందరూ భూమి మీద పుట్టాలి, కాకపోతే భీష్ముడు మాత్రం కొంతకాలం భూమి మీద ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళు కోరుకుంటారు, మేము భూమి మీద అంతసేపు ఉండలేము అంటే ఇలా పుట్టి అలాగా మళ్ళీ జన్మ అయిపోయేలాగా.
సైక్లింగ్.
అందుకే గంగాదేవి ఒక్కొక్కరిని పుట్టి పుట్టగానే తీసుకెళ్ళి గంగలో కలిపేస్తూ ఉంటుంది.
ఆహా. ఓ ఆహా.
ఆ రకంగా మనకేమనిపిస్తుంది స్టోరీ చూసినప్పుడు, అది ఇదేంటి ఇట్లా చేస్తుంది ఏంటనుకుంటారు, కానీ వాళ్ళ వరం అది యాక్చువల్గా అది.
పుట్టినోళ్ళు పుట్టినట్టుగా ఆహా.
ఓకే, అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఎంత గొప్ప వాడివైనా సరే కర్మ వదిలిపెట్టదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది, ధర్మంగా ఉండడంలో భీష్ముడికి మించిన వాళ్ళు లేరు. ధర్మరాజు తర్వాత ఇంక భీష్ముడే. అయితే అదేవిధంగా కొన్ని ఇప్పుడు తండ్రి కోసం త్యాగం చేయడం కానివ్వండి, అలాగే భీష్ముడు తనకి స్వచ్ఛంద మరణం, ఎవరు అతన్ని చంపలేరు, ఎందుకంటే తండ్రి ద్వారా అతను వరాన్ని పొందుతాడు.
చంపడానికి లేదు. ఓకే.
అలాంటప్పుడు ఈ పాండవులు వెళ్ళి అడుగుతారు, తాత నువ్వు ఎలా మరణిస్తావంటే శిఖండి కనుక ఎదురుగా ఉంటే నేను యుద్ధం చేయనని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఏంటంటే అంత ధర్మనిరతుడై ఉండి కూడా ఎందుకు మరి ఆయనకి లాస్ట్లో ఎందుకు అలా జరిగింది అంటే ఎవరి పక్షాన ఉన్నాం is most important. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా మనం ఏ గ్రూప్లో ఉన్నాం, ఇది మనకి మహాభారతం చెప్తుంది.
అవును అవును.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అటు ఉండకుండా ఎందుకు ఇటు ఉన్నాడంటే ధర్మం వైపు ఉండాలని.
ధర్మం వైపు ఉండాలి.
కాకపోతే ఆయనకు తప్పలేదు. భీష్ముడికి ఏంటంటే ఇంకా అక్కడ ఉన్న సిచ్యువేషన్కి అక్కడ తప్పలేదు, ఆయనకి తప్పకుండా ఉండవలసి వచ్చింది.
హ్మ్.
ఆయన ఆయనకి తెలుసు నేను కరెక్ట్ ప్లేస్లో లేనని.
అవును. హ్మ్.
కానీ ఎందుకు అనేటువంటిది అంటే మన భీష్ముడు వల్ల మనం ఇన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అయితే bhishma ekadashi నాడు మనం ప్రతి ఏకాదశికి విష్ణువుని ఆరాధిస్తాము, ఖచ్చితంగా ఉపవాసం ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఉపవాసం ద్వారా ఆ యొక్క ఫలితాన్ని విష్ణువు తీసుకొని మనకి మోక్షాన్ని, అదేవిధంగా పాపాన్ని దగ్ధం చేస్తాడు, మనల్ని పాపరహితుల్ని చేస్తాడు అనేటువంటిది మనకి శాస్త్రాల్లో ఉన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
భీష్ముడిని గనక మనం గనక ఆ రోజు భీష్ముడిని తలుచుకోవడం, ఓం భీష్మాయ నమః అనేటువంటి జపం చేయడము, లేకపోతే భీష్ముడి పేరు మీద మనం ఏదైనా స్వయం పాకం ఇవ్వడము, తిలోదకాలు వదలడము.
ఓకే. ఎటువంటివి?
అంటే మనకి స్వయం పాకం అంటే బియ్యము, రెండు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు ఇవ్వడం, ఇవి చేయడము, ఆ రోజు వదలడం, తర్పణాలు వదలడం కనుక చేసినట్లయితే ముఖ్యంగా వంశ అభివృద్ధి ఉంటుంది అంటూ ఉంటారు.
స్వయం పాకం. పురోహితులకి. హ్మ్. ఓకే.
వంశాభివృద్ధి ఉండడము, అదేవిధంగా మనకి అకాల మృత్యు దోషాలు, ఆయుష్ గండాలు ఉంటాయి కొన్ని కొన్ని.
హ్మ్.
మనకి జన్మజాతకంలో అష్టమ స్థానం పాడైంది అనుకోండి, అష్టమ స్థానము మూడో స్థానము అంటారు.
ఆ!
అంటే ఎవరికైనా సరే ఇప్పుడు మరణం రావాలనుకోండి, ఎట్ ఏ టైం ఒకటేసారి ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ కదలాలి.
హ్మ్. హ్మ్.
అంటే అష్టమము, తృతీయము, మారక బాధక స్థానాలు అంటారు. అంటే టూ అండ్ సెవెన్ అండ్ బాధక స్థానం, ఇవన్నీ దశ, భుక్తి, అంతరాలు, ప్రత్యంతరము ఈ ఈ కాంబినేషన్స్లో వస్తూ దాని గోచారం వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ టైంలో మనిషి సడన్గా తన యొక్క శరీరాన్ని వదిలేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
అటువంటివి ఏవైనా సరే వాళ్ళకి ఆకస్మికంగా అపమృత్యు దోషాలు ఉన్నా సరే భీష్ముడిని కనుక తలుచుకున్నట్లయితే వాటికి సంబంధించిన దోషాలు.
ఓకే.
అయితే ముఖ్యంగా మనం ఎంతసేపు ఇది తలుచుకుంటే ఈ ఫలితం వస్తుందనేది పక్కకు పెడితే అసలు భీష్ముడి యొక్క క్యారెక్టర్ ఏంటి, ఎంత నిజాయితీగా ఉన్నాడు, తండ్రి కోసం ఎంత త్యాగం చేశాడు, ఇవి మనం ఫస్ట్ తెలుసుకోవాలి భీష్ముడి ద్వారా కనుక చూసుకున్నట్లయితే.
హ్మ్. అవును. హ్మ్. చూసుకోవాలి. హ్మ్.
అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఏకాదశి వచ్చినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, వీలైనంత మట్టుకు మీకు శక్తి ఉంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
హ్మ్. అంటే ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి తర్వాత విరమించొచ్చా?
శాస్త్రంలో చెప్పినటువంటిది ఎనిమిది యామములు, ఒక యామం మూడు గంటలు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు గంటలు శాస్త్రంలో చెప్పారు చెప్పారు అందరూ ఏమంటారంటే లేదు ఉపవాసం అంటే కేవలం దేవుడి దగ్గరగా ఉండడం, అది కూడా అంటే దేవుడికి దగ్గరగా ఉంటూ నిద్రాహారాలను మర్చిపోతున్నాం.
హ్మ్. అంటే ఆహా! అంటే డే. అవును. అవును.
ఇందులో నిర్జల ఉపవాసం అని అంటారు, అసలు జలం కూడా ముట్టుకోరు కొంతమంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది ఎవరికి ఎవరు చేయాలి?
అంటే ఈ ఏకాదశి రోజు కూడా చేస్తారా నిర్జల ఉపవాసం?
చేస్తారు చేస్తారు నిర్జల ఉపవాసాలు చేస్తారు. కొంతమంది శక్తి ఉండాలి దానికి.
ఓకే. ఆ! ఆ!
అంటే మీకుండేటువంటి అనుష్ఠాన బలం ఎంత ఉంటే అంతకాలం ఉండగలుగుతారు. కొంతమంది ఉంటారు మీకు ఎన్ని రోజులైనా ఫుడ్ తినకుండా ఉండేవాళ్ళు ఉంటారు, సూర్య ఉపాసన చేసేవాళ్ళు అట్లా.
హ్మ్. హుహు.
అదేంటంటే మీరు ఫస్ట్ మీరు వేరు. ఇప్పుడు మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అదే చెప్తాడు కదా, ఈ శరీరం వేరు, నువ్వు వేరు, నువ్వు ఆత్మస్వరూపుడివి అనేటువంటిది నీ గుర్తు.
హ్మ్. ఆ!
నువ్వు కనుక గుర్తుపట్టగలిగితే ఇంకా నీకే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
అంటే ఏదైనా వచ్చినా ఈ శరీరానికి వస్తుంది, నాకు కాదు అనేటువంటి ఫీలింగ్ రావాలి.
నాకు కాదు హ్మ్.
అలా ఆ శరీరానికి వస్తుంది. ఆ శరీరం ద్వారా అంటే మనం ఏకాదశి రోజు చేసేటప్పుడు మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, ఒకటి భగవద్గీత వింటుండాలి, విష్ణు సహస్రనామాలు వింటుండాలి, భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం మనం అర్థం చేసుకుంటూ ఉండాలి.
ఆ! అర్థం చేసుకో.
ఇది ఏమిటి అంటే మనకందరికీ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, నాకు అయ్యో ఇది నాకు రావట్లేదు, నాకు బర్డెన్ అయిపోతుంది, ఇవే కదా మెయిన్గా.
అవును. అవును.
అవన్నీ కూడా ఏంటంటే ఈ ఆత్మకంటవు ఈ శరీరం ద్వారా జరుగుతున్నాయి.
హ్మ్.
ఈ శరీరానికి ఈ శరీరంతో మనం కర్మం చేస్తున్నాం అంతే.
ఆ!
కర్మం చేయకుండా ఉండకూడదు కాదు, కర్మలు చేయాలి, కానీ శరీరంతో చేస్తున్నాం, దానికి అంటకుండా ఉంటున్నాం అనేటువంటిది స్పృహతో ఉండాలని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క దాన్ని మనకి ఇంకా అసలు విష్ణువు అంటే ఎవరు, విష్ణువు యొక్క పూర్తి స్వరూపాన్ని చెప్పినటువంటి వ్యక్తి భీష్ముడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ భీష్ముడిని తలుచుకుంటే, అంటే భీష్ముడి యొక్క భీష్ముడికి భీష్ముడి యొక్క అనుగ్రహం మనకు కావాలి అంటే విష్ణు సహస్రనామాల యొక్క శ్రవణం పఠనం చేయడం ద్వారా.
ఓకే. హ్మ్.
అంటే ఒక చూడండి, మనకి ఇంట్లో ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఒక మాట చెప్పారనుకోండి, అది మనం పాటిస్తే వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా ఆనందిస్తారో, విష్ణువు యొక్క తత్వాన్ని విష్ణు సహస్రనామాలు వింటూ చదువుతూ మనం విష్ణువు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్యాపీ ఫీల్ అవుతారు. హ్మ్.
ఇక్కడ విష్ణు సహస్రనామాలు చదవడం అంటే కేవలం చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు.
హ్మ్.
విష్ణువు అంటే ఏమిటి అంటే మనకి సృష్టి స్థితి లయ స్థితి కారకుడు. ఇక్కడ జరుగుతున్న ప్రతి సంఘటన ప్రతి మూమెంట్కి విష్ణువే కారకుడు అనేటువంటి ఒక భావనతో, అలా విష్ణువు అది దైవ సంకల్పము, దైవ సంబంధంగా ప్రతిదీ నడుస్తుంది అన్నప్పుడు మీరు దాన్ని రెస్పెక్ట్ చేస్తారు.
అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అంటే ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడు సడన్గా ప్రత్యక్షమయ్యాడు.
ఆ!
ప్రత్యక్షమై ఇప్పుడు నువ్వు ఒక టీ తాగుతున్నావు. ఆ టీ తాగడం ఏదైతే ఉందో ఆ మంట వేడిగా రావడానికి కానీ, అది బాయిల్ అవ్వడానికి కానీ, ఆ టీ పండడానికి, వీటన్నిటికీ నేనే కారకుండా అని స్పష్టంగా చెప్పి, ఇది నీకు రావడానికి కూడా నేనే కారకుండా అన్నప్పుడు మీరు ఎట్లా దాన్ని ఎట్లా చూస్తారు?
హ్మ్. హ్మ్.
ఆ టీని
హ్మ్. చాలా వాల్యుబుల్.
పవిత్రంగా, చాలా వాల్యుబుల్గా చూస్తారు.
ఆ! అవునవును.
కానీ యాక్చువల్గా నిజంగా జరిగేది అదే.
హ్మ్.
టీ దగ్గర నుంచి ప్రతిదీ కదలడానికి విష్ణు కారకుడు, ఆయన సృష్టి.
ఆయ ఆయన సృష్టే.
అంటే ఇది నేను చేస్తున్నాను
కానీ భ్రమలో ఉంటాం. ఇది నేను చేసుకున్నాను. <chuckles> ఆ!
అంటే నిజంగా అది, కానీ అది నిజము అనేటువంటిది మనం అర్థం చేసుకొని ఆ లైఫ్లో అట్లా గనక వెళ్ళగలిగితే బ్యూటిఫుల్గా ఉంటుంది లైఫ్.
హ్మ్. అంత జ్ఞానం రావాలి అనంటే అప్పుడు అసలు హ్మ్.
అంటే అది ఒక రోజుకి రాదు, ఎవరికి ఒక రోజుకి రాదు. మనం అనుకోగా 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 అలా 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 step by step step by step step by step వస్తుంది. పడిపోతూ ఉంటాం మనం, మళ్ళీ కొంత కొంతసేపు అట్లా ఉంటాం, మళ్ళీ ఏదో రాగానికో ద్వేషానికో కోపానికి గురవుతాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం, మళ్ళీ అలా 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 అలా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఒక వ్యక్తి సైకిల్ తొక్కే వ్యక్తి చూడండి, పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఒక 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 వారం రోజులకి సెట్ అయిపోతుంది సైకిల్ తొక్కడం.
అంతే. హ్మ్. అవును. అంతే. అంతే.
అలాగే మన మనసుని అదుపులో, నేను ఆత్మస్వరూపుణ్ణి అని చెప్పి అదుపులో పెట్టుకోవడమే భగవద్గీత యొక్క సారాంశము, విష్ణు సహస్రనామాల యొక్క సారాంశం చెప్పాలంటే.
హ్మ్.
అంటే వీటిలో జ్ఞానాన్నంతా కూడా ఆ రోజున మనం బుర్రలోకి ఎక్కించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి.
సో అంటే ఒక్క రోజులో ఎక్కించుకోలేమండి, ఎవ్రీ సెకండ్ పోరాటమే జ్ఞానం వైపు అడుగు వేయడం అనేది.
హ్మ్. ఇప్పుడు ఒక పేజీ మొదలు పెట్టాము ఆ పుస్తకంలో అనంటే చదువుతూనే చదువుతూనే వెళ్ళిపోతుంటారు, next page next page.
Yeah
అలా చదవడం కన్నా ఆ ఒక్క పేజీనే పదిసార్లు చదివి అర్థం చేసుకోవడం మేలేమో కదా.
exactly exactly వాల్యుబుల్ పాయింట్ అది. ఎందుకంటే ఒక ఒక పేజీని మీరు దాన్ని మననం చేసుకుంటూ ఎందుకు అన్నాడు ఈ మాట, ఇంత ఇందులో ఇంకా ఇన్డెప్త్ ఏంటి అని మన మన నిజ జీవితంలోని అన్వయం చేసుకుంటూ వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అది.
హ్మ్. అవును, ఏముంది? హ్మ్. ఒక డౌట్ అండి. ఇప్పుడు ఇట్లా ఏకాదశి ఉపవాసం రెగ్యులర్‌గా ప్రతి ఏకాదశికి ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు.
యా ఎగ్జాక్ట్లీ.
అయితే కొంతమందిలో ఒక డౌట్ ఉంటది. నేను ప్రతి సంవత్సరం ఉంటున్నాను కానీ నాకు ఈసారి వీలవ్వలేదు. ఆడవారి విషయమే తీసుకుంటే. వీలవ్వలేదు అంటే ఎలా పూజ చేయలేను, నేను భగవంతుడికి దూరంగా ఉంటా. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉపవాసం చేసుకుంటూ వస్తున్నా, మరి ఉపవాసం కూడా ఉండాలా? వద్దా? ఈ డౌట్ చాలా మందిలో ఉంటుంది. అలా ఉండొచ్చంటారా ఉపవాసం పీరియడ్స్ సమయంలో?
ఉపవాసం ఉండొచ్చు అండి, దానికి ఏం సంబంధం లేదు, ఉండొచ్చు ఉండొచ్చు.
తప్పేం లేదా?
ఉపవాసం ఉండడం వల్ల ఏమిటంటే సైంటిఫిక్గా మీకు బాడీ క్లీన్ చేసుకుంటుందండి మనల్ని.
హ్మ్. హ్మ్.
మీరు ప్రతి ఏకాదశి చూడండి, ప్లానటరీ పొజిషన్స్లో sun and moon eleven by five యాక్సిస్లో ఉంటాయి.
హ్మ్.
అంటే సన్ నుంచి మూను, మూన్ నుంచి సన్ను ఐదో స్థానంలో కానీ పదకొండో స్థానంలో కానీ ఉంటుంది.
హా!
అంటే దీనివల్ల ఏముంటుందంటే ఫైవ్ అండ్ లెవెన్ హౌజెస్ ఆస్ట్రలాజికల్గా ఇమ్యూనిటీ హౌజెస్ అంటారు.
హ్మ్.
మన బాడీకి ఇమ్యూనిటీ కావాలి అంటే లోపలంతా క్లెన్జింగ్ అవ్వాలి, క్లీన్ అవ్వాలి.
అవును. అవును.
మనం ఇరవై నాలుగు గంటలు తినే కార్యక్రమం చేస్తుంటే అసలు దాన్ని క్లీన్ చేసుకునే టైం ఉండదు దానికి.
విరామం ఉండదు దానికి ఫస్ట్.
అందుకే చూడండి, ఏదైనా మనకి ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, ఫస్ట్ లోపల నుండి ఇమ్యూనిటీ ఏం చేస్తుంది, మనం మూతికి లాక్ చేస్తుంది, చేదునిస్తుంది, నువ్వేం తినకు అని.
హ్మ్. అవును. హ్మ్.
నాయన నువ్వేం తినకు, నేను లోపల పనిలో ఉన్నా అని.
<laughs> నా పని నన్ను చేసుకో నువ్వు.
ఎందుకంటే ఎందుకంటే మనం ఏదైనా తిన్నాం అనుకోండి, ఫస్ట్ అరిగించాలి, అరిగించకపోతే పాడైపోద్ది లోపల ఫుడ్.
హ్మ్.
అందుకని అదేం తినొద్దు అని చెప్తుంది. మనం తెలియక దాన్ని అర్రే అర్రే నువ్వు ఇప్పుడు ఇది కాదు ఇంకోటి తినాలి, ఇంకా తిను తిను తిను.
అమ్మో! తినపోతే ఇంకా వీక్ అయిపోతావు, తినేయాల్సిందే. అవునవును.
అట్లా ఏంటంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏకాదశి వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే తినమో, దైవ ఆరాధనలో ఉంటామో, దైవారాధన is equal to మళ్ళీ ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకోవడం.
హ్మ్. బూస్ట్.
ఆటోమేటిక్గా దీని మీద ఒక అతనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది జపాన్లో.
ఓహ్!
ఎందుకు ఏమని వచ్చిందంటే ఆయన ఏం రీసెర్చ్ చేసి ఏం కనుక్కున్నాడంటే, ఏకాదశులు చేసే వ్యక్తికి ఫస్ట్ క్యాన్సర్ అటాక్ రావడం తగ్గుతుంది, రెండవది జబ్బులు తొందరగా నయమవుతున్నాయి పర్టికులర్గా, మూడవది చిన్న చిన్న ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చాయి తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఆహా! హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఈ మూడు చాలా బాగా ఉంటున్నాయని చెప్పి ఆయన చాలా అంశాలు చెప్పాడు, బట్ నేను మేజర్గా చెప్పాను అందులో అది.
ఓకే. ఓకే. మొత్తానికి ఖచ్చితంగా ఏకాదశి ఉపవాసం హెల్త్‌కి చాలా మంచిది.
యా ఎగ్జాక్ట్లీ.
ఉండగలిగిన వాళ్ళు ఉండటమే ఉత్తమం.
యా ఎందుకంటే డాక్టర్ హెగ్డే అని ఒక ఆయన ఉంటాడండి, ఆయన మీరు వీడియోస్ చూడండి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా ఆయన ఏం చెప్తాడంటే, ఆయన యాక్చువల్గా ఒకప్పుడు అలోపతి డాక్టర్ ఆయన, దాని తర్వాత తర్వాత దాని నుంచి వచ్చేసి అసలు ఇమ్యూనిటీ is most important.
హ్మ్.
ఆయన అంత డాక్టర్ అయి ఉండి కూడా ఆయన కూడా దానాలు ఇమ్మని చెప్తాడు ఆయన కూడా, డాక్టర్ హెగ్డే, మీరు వినండి.
ఓహ్!
అండ్ అట్లాగే మనం ఏంటంటే డాక్టర్ హెగ్డే హెగ్డే గారు చెప్పేది ఏంటంటే, మీ ఇమ్యూనిటీ ఈవెన్ మీకు హార్ట్లో హోల్ అయినా కూడా మీరు నా ఇమ్యూనిటీ బలంగా ఉందని బలంగా పెంచుకోగలిగితే హార్ట్ హోల్ కూడా మీకు క్లియర్ అయిపోద్ది అని చెప్తాడు ఆయన.
హ్మ్. ఓకే.
సో అంటే ఏంటి, మన ఇమ్యూనిటీ పెంచుకునేటువంటి ప్రాసెస్ ఇది ఏకాదశి.
హ్మ్.
మన వాళ్ళు పెద్దవాళ్ళు అందుకే పెట్టారు.
ఓకే.
దానికి ప్లానటరీ పొజిషన్ కూడా అనుకూలించాలి కాబట్టి ఆ రోజు three by eleven five by eleven దీంట్లో ఉంటాయి ప్లానెట్స్ అవి.
హ్మ్. ఓకే. అంటే మన ఆరోగ్యానికి ఎలా శ్రేష్టం ఉ- ఉంటుందో దానికి తగ్గట్టుగా అన్ని ప్రకృతి కూడా సహకరించే రోజు కాబట్టి ఉండటం.
యా, అన్నీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే చూడండి, మనకి అమావాస్యలు వచ్చినప్పుడు మనకి మనసు అంత ఇదిగా ఉండదు.
హ్మ్.
మీ వీక్ మూన్ వాళ్ళకి ఇంకా చంచలంగా ఉంటారు వాళ్ళు. అంటే ఏమిటి, ప్లానటరీ యొక్క పొజిషన్స్ మన దాని మీద ప్రభావం చూపిస్తుందనే కదా.
హ్మ్. అవునవును.
యా, అట్లా
ఓకే. గురుగారు, మాఘమాసంలో వచ్చే పౌర్ణమి విశిష్టత ఏంటి? ఆ రోజుని అందరూ కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మఖా నక్షత్రం మీద చంద్రుడు ఉన్నదాన్ని మాఘ పౌర్ణమి అంటూ ఉంటారు.
ఓకే.
సో ఈ మాఘ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మాఘమాసంలో చేసే పౌర్ణమి నాడు కనుక లలితా అమ్మవారిని కనుక మనం ప్రార్థించినట్లయితే అందులో ప్ర ప్రధానంగా సూర్యభగవాను చూస్తూ లలితా సహస్రనామాలు కనుక చదివినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొన్ని వందల జన్మల వాసన మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
అది కర్మ అనుకోండి, వాసన అనుకోండి, ఇప్పుడు మనకున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో, లేకపోతే మనం మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన దగ్గర నుంచి మనం పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి అన్నీ కూడా పూర్వజన్మ కర్మలే.
హ్మ్.
ఈ పూర్వజన్మ కర్మలు దగ్ధం అవ్వాలంటే మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి మూడే మూడు విధానాలు. ఒకటి లలిత సహస్రనామ శ్రవణము, పఠనము, లేదా సూర్య ఉపాసన, లేదా ఏదైనా ఆలయంలో సేవ చేయడం.
ఆ! ఓకే.
ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్యుడిని చూస్తూ గనక లలితా సహస్రనామాలు శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతూ వెళ్తూ ఉంటుంది.
ఏ సమయంలో అండి చేయాల్సింది?
ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేయొచ్చు. ఉదయం అయితే సూర్యుడు ఉంటాడు, సాయంత్రం అస్తమిస్తుంటాడు కాబట్టి మనకి టైం కుదరచ్చు కుదరకపోవచ్చు అది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనకి సహజంగా అందరూ ఏంటంటే లలితా సహస్రనామాలు ఏదో నామాలు అనుకుంటారు, కానీ ఈక్వల్ టు వేదమంత్రాస్.
అవును.
ఒక వేదమంత్రం తీసుకొని మనం ఒక క్రతువు చేస్తే దానికి ఖచ్చితంగా ఆ పని తీరుతుంది.
ఓహ్! హ్మ్.
వేదమంత్రం కనుక స్పష్టంగా ఎవరైనా సరే దాన్ని ఉచ్చరించి దానికి చేయాల్సిన విధానంలో ఒక హోమము, యజ్ఞము, అభిషేకం చేశారనుకోండి, నూటికి నూరు శాతం ఆ కామ్యం ఎలా అయితే నెరవేరుతుందో లలితా సహస్రనామాలకి కూడా అంతే శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు నామము, శ్లోకము ఎవరైనా చేయొచ్చు గానీ, మంత్రం అందరూ చేయడానికి లేదు అంటారు కదా!
అందుకే నామాలు కదా అవి,
ఇప్పుడు అంటే దీన్ని వేదం లాగా తీసుకోవచ్చు.
వేదమే. ఎందుకంటే ఎందుకు దీన్ని వేదము అంటారంటే ఇది ఎవరూ రచించలేదు.
హ్మ్. హ్మ్.
నిండు సభలో అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చాయి.
ఆ!
వశిన్యాది వాగ్దేవతలు అంటారు వాళ్ళని.
హ్మ్.
తెల్లటి కిరణాలు బయటకు వచ్చి ఆ నిండు సభలో వాళ్ళు అమ్మవారి గురించి చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ అమ్మవారిలో నుంచే బయటకు వచ్చింది కాబట్టి అమ్మవారి నుంచి వచ్చింది ఏదైనా వేదంతో సమానమే. సో వాళ్ళు కూడా వేద సంబంధంగానే, అంటే వేదంతో సమానమైనటువంటి విషయమే.
హ్మ్. అవును.
వేదంలో ఉన్నదేంటి, అసలు భగవంతుడు ఎవరు, ఏమిటనేటువంటి ఈ ప్రకృతి ఎవరు, విశ్వం ఏంటనేది చెప్పింది.
విషయాలు తెలియచేయడం. అవును.
లలిత సహస్రనామాలు కూడా అదే ఉంది.
హ్మ్.
కాబట్టి ఆ నామాలకి చూడ్డానికి నామంలా ఉన్న లోపల బీజాక్షరాలు ఇమిడి ఉంటాయి లోపల మనకి తెలియకుండానే.
హుహు. హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు ఉదయము సాయంత్రము లేదా సాయంత్రం పూట పౌర్ణమి చంద్రుడిని చూస్తూ కనుక చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి జరిగేది ఏమిటంటే, ఒకటి మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది వారికి.
హ్మ్. హ్మ్. ఆహా!
చూడండి, మనకి చాలామంది అంటుంటారు చూసారు, అబ్బో నాకు ధైర్యం లేదండి, నేనేం చేయాలన్నా నేను స్టెప్ తీసుకోలేకపోతున్నా అంటుంటారు చూసారా, అది ఫస్ట్ వాళ్ళకి పెరుగుతుంది.
హ్మ్. అవును. అవును.
రెండవది, మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి ఏ క్రతువు అయినా సరే, అంటే ఆ రోజు కేవలం లలితే కాకుండా ఇంట్లో అభిషేకాలు చేయించుకుంటారు, హోమము, యజ్ఞము రకరకాలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల కలిగేది ఏమిటంటే, ఒకటి అపమృత్యు దోషాలు పోతాయి మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి దీనివల్ల.
ఆహా! ఓకే.
అంటే జన్మజాతకంలో అష్టమ స్థానం కనుక నెగిటివ్గా ఉందనుకోండి, అంటే ఎయిత్ లార్డ్ పాడై ఆ యొక్క మహాదశలు నడుస్తుంటాయి కొంతమందికి.
హ్మ్.
అందుకే సడన్గా యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేకపోతే సడన్గా మొత్తం కోల్పోయారండి ఉంటూ ఉంటారు.
హ్మ్.
లేకపోతే కొంతమంది మంచి పొజిషన్లో ఉండి సడన్గా వాళ్ళకి గ్లో డౌన్ అయిపోతారు.
హ్మ్. అవును. లో అయిపోతారు. హ్మ్.
అట్లాంటివన్నీ ఏవైనా సరే దోషాలు ఉన్నా సరే మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో, లేదా ఆ రోజు ఇంట్లో ఏదైనా సరే కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంటారు మాఘ పౌర్ణమి రోజు చేయించుకునేటువంటిది ఏదైందో అది సెట్ అవుతుంది.
లలితా సహస్రనామం. అవునా? హ్మ్.
అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటండి?
ఒకటి, ఈ ఈ హోమాలు యజ్ఞాలు చేస్తారు చూసారా, చేసేటప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా చేసే వ్యక్తికి పూర్తి నమ్మకం ఉండాలి.
అవును. హ్మ్.
ఏది, ఈ హోమం చేస్తున్నాను, ఇక్కడ అమ్మవారు వస్తుంది, అవిస్సులు స్వాహాదేవి తీసుకెళ్ళి ఇస్తుంది అనేటువంటి పూర్తి నమ్మకంతో చేయాలి.
హ్మ్. హ్మ్.
చేయించుకునే వ్యక్తి కూడా ఆ దీంతోనే ఉండాలి. వీళ్ళిద్దరూ గనక ఏదో అంటే చేసేటప్పుడు చే చేసే వ్యక్తి ఏదో వేరే ఆలోచనలో ఉండడం, లేకపోతే చేయించే వ్యక్తి ఏదో చేస్తున్నాడు కనుక ఉంటుందో లేదో ఫలితం అని ఉంటే కనుక ఏ హోమమైనా ఏ పూజ అయినా అక్కడికి వస్తుందండి దేవత.
హ్మ్. అవును.
ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఏది చేసినా ఫస్ట్ అక్కడికి వస్తుంది, కానీ తను తీసుకోదు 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 ఎందుకంటే మీరే ఉన్నారు, ఒక గెస్ట్గా ఇంటికి వెళ్ళారు, ఎటో చూస్తూ ఇలా టిఫిన్ పెట్టేసి వెళ్ళారు, అసలు మీ వైపు ఎవరో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏదో వచ్చింది అమ్మ మా ఇంటికి అన్నట్టుగా మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే. ఆ! అంటే విధానం కరెక్ట్‌గా లేకపోతే. ఆ!
అసలు ఆ ఇంట్లో మీరు ఉంటారా?
లేదు.
కొంతసేపు చూసి సరే నాకు కొంచెం పని ఉందని వెళ్ళిపోతారు, పని ఉందని వెళ్ళిపోతారు, నేను ఎందుకు వచ్చాను అంటే ఒక మనిషికి అలా అనిపించినప్పుడు ఒక దేవతకి ఎలా ఉంటుంది?
పనుంది అని చెప్పి వెళ్ళిపోతారు. అంతే. అంతే. <laughs> అవును. అవును. హ్మ్. కరెక్టే.
ఎంత భక్తిగా చేస్తే అమ్మవారు పిలిపించుకుంటుందట.
హ్మ్.
ఒకసారి ఇట్లాగే ఒక పీఠాధిపతి ఒక ఊరు వెళ్తూ ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఒక ఊర్లో అనుకోకుండా ఒక దగ్గర బస చేశాడు. ఆయన ఆ ఊర్లో ఒక అమ్మవారి ఆలయం ఉందని చెప్పి తెలిసింది.
ఆ!
అయితే ఆ ఊర్లో చెప్పారు, స్వామి మాకు ఊరి చివర అక్కడ ఒకటి ఉంది, అంటే కొంచెం దూరం అక్కడి నుంచి, మీరు వచ్చి కొంచెం చేస్తారంటే, అయ్యో నాకు కొంచెం సమయం లేదండి, రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలి, కుదరదు అన్నాడు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సరే ఏముందిలే అన్నట్టుగా అమ్మవారు కల్లోకి వచ్చి, నాన్న నువ్వు రారా, నాకు నీ చేతితో అభిషేకం చేయించుకోవాలి, నీతో కుంకుమార్చన చేయించుకుని రారా అని ఆయన కల్లో కనబడి చెప్పింది.
హ్మ్.
వెంటనే పొద్దున్నే పరిగెట్టాడు. అంటే ఏమిటి, భక్తి శ్రద్ధతో ఎవరైతే చేస్తారో ఆవిడ చేయించుకుంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకు చేయించుకుంటుందండి అంటే అట్లాంటి వాళ్ళు చేయడం వల్ల ప్రకృతికి మంచిది.
హ్మ్.
ఓకే.
అక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఆయన దగ్గరికి కలవడానికి ఎవరు వస్తారు, వాళ్ళలో ఎనర్జీ పెరుగుతుంది, ప్రకృతి మంచిదని చెప్పి అమ్మవారు చేయించుకుంటుంది, మనం చేయడం కాదు.
అవును. హ్మ్.
అంటుంటారు చూసారా, మనం ఒక్కోసారి ఏదైనా టెంపుల్కి ఆవిడ పిలిపించుకుందండి, నేను ఎక్కడ వెళ్ళగలను, ఆవిడ పిలిపించుకుంది మనం వెళ్ళలేమంటుంటారు చూసారా.
అవును. అవును. హ్మ్. అంతే.
అట్లా ఏంటంటే వాళ్ళు చేయించుకునే అంత గొప్పగా మనం చేయగలగాలి.
హ్మ్.
అంతేగాని ఏదో అబ్బా ఇప్పుడు ఇంత పూజ ఖర్చు అయింది పదివేలే ఉంటే ఇంకేం జరుగును ఇట్లా ఇట్లా ఆలోచిస్తే కాదు.
<chuckles> ఆ! చాలా మంది లెక్కలు కడుతూ ఉంటారు.
లెక్కలు కడుతూ ఉంటారు.
భగవంతుడికి పెట్టినయి గూడా.
ఏంటంటే మీరు దేనికైనా లెక్క కట్టండి, కానీ పుణ్యక్షేత్రాలకి భగవంతుడికి చేసేటువంటి పూజా సంబంధించిన విషయంలోని ఉండిలో వేసేటువంటి ధనం గురించి లెక్క కట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ సమయం మెయిన్గా ఇచ్చే టైము, మీరు ఏమి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా మనిషి గతించిన తర్వాత మీకు వచ్చేది ఈ పుణ్యమే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకడికి మంచి చేసింది, దేవతారాధన చేసుకునేది, అనుష్ఠానం చేసుకునేది, ఒక జపం చేసింది మీ వెనకాతలు వస్తుంది.
హ్మ్.
ఏది వెనకాతలు, ఎన్ని కోట్లు సంపాదించండి అసలు రూపాయి కూడా వెనక్కి రాదు, మీ వెనకాతలు ఏంటి ఉండిపోతుంది.
<laughs> ఓకే.
కాబట్టి
ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరున్నప్పుడు ఆహ్, ఒకరికి నచ్చుతుంది పూజలు ఇవన్నీ చేయడం, ఒకరికి నచ్చదు.
అవును అవును
ఒకరు భార్య చేస్తున్నప్పుడు భర్త అవసరమా? ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతున్నావు?
అవును అవును
ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అవునండి అవును
ప్రతిసారి పుణ్యక్షేత్రాలంటావు, పూజలంటావు, ఎంతో అంత డబ్బులన్నీ ఇలా చేస్తున్నావు అని చెప్పి.
అవును అవును.
అప్పుడు అంటే తనైతే ఇష్ట ప్రకారమే చేసింది గానీ, తనకు ఇష్టం లేకుండా ఇలా అన్నప్పుడు ఆ ఫలితం అది నిజంగా పూజా ఫలితం ఉంటుందంటారా ఆ కుటుంబానికి?
అంటే చేసే వాళ్ళు గనక ఇప్పుడు ఉదాహరణకి భార్య ఒప్పుకోవట్లేదు, భర్త ఒప్పుకోవట్లేదు, ఇద్దరిలో ఒకరు సమ్ టైమ్స్ కొన్ని ఇళ్ళల్లో ఉంటాయి, అందరి ఇళ్ళలో కాదు, ఇద్దరు కలిసి చేస్తే ఇంకా అది ఇంకా అదృష్టం అది మనం.
హ్మ్. హ్మ్. అవునవును. రెట్టింపు. హ్మ్.
అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంత కొంతమంది ఇక్కడ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక మాటను వదిలేసే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా నువ్వు ఎట్లా పోతావు చూస్తాను ఆపే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
అలా గనక ఆపితే అది మహాపాపం.
హ్మ్.
అది అక్కడితో కాకుండా అది వంశాల మీదకి వెళ్తూ ఉంటుంది దాని ప్రభావం.
ఓహ్!
ఎందుకంటే దైవక దైవతా సంబంధించిన కంకర్యం కోసం వెళ్తుంది, వేరేం వేస్టేజ్ చేయట్లేదు కదా డబ్బులు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వెళ్తున్నప్పుడు ఆపకూడదు. సరే నీకు లేవు డబ్బులు అంటే ఉన్న డబ్బులన్నీ అప్పులు ఉన్నాయి, ఇప్పుడున్న అప్పుల్లో మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇది అవసరం అంటే that is different thing, ఇంట్లోనే చేసుకుందాంలే అది వేరు, అక్కడ భగవంతుడు అర్థం చేసుకుంటాడు.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
కానీ ఇట్లా మాత్రం అస్సలు ఆపకూడదు, అది అన్నిటికంటే మహాపాపం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ శరీరం ఉన్నటువంటిదే మానవ శరీరం దుర్లభం అంటారు. అంటే మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాలంటే మనకి రావచ్చు రాకపోవచ్చు.
ఓహ్!
ఇప్పుడే మనం ఈ జ్ఞానంతోనే ఇప్పుడున్నటువంటి దీంతో మనం చేయగలిగితే ఇది వంశానికి అభివృద్ధి వెళ్తుంది.
హ్మ్.
మీ కంటికి కనబడకపోవచ్చు, ఇప్పుడు ఏముంది ఏదో టెంపుల్కి వెళ్ళొచ్చు, ఏదేదో హోమం చేసుకుని వచ్చింది, ఏం వెంటనే ఏమీ ప్రత్యక్షం లేదనిపించవచ్చు. కానీ మనకు తెలియకుండా అంటే కొంతమంది చూడండి చాలా పూజలు హోమాలు యజ్ఞాలు చేస్తుంటారు, రిజల్ట్ ఏం కనిపించట్లేదు అంటారు.
అవును. హ్మ్.
కానీ యాక్చువల్గా రిజల్ట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి, వాళ్ళకి ఏదైనా కొద్ది రోజుల్లో మంచి కనబడుతుంది.
ఆ!
కొంతమంది కనబడలేదంటే దాని అర్థం ఏంటంటే ఏదో పెద్ద ప్రమాదం రావాల్సింది ఆగిపోయింది ఆగిపోయింది.
ఓకే.
ఎట్లా అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకసారి ఇట్లాగే నాకు క్లయింట్ మాట్లాడుతూ ఉంటే స్వామి మేము మొన్న ఒక హోమం చేయించుకున్నాము, మాకేమీ రిజల్ట్ ఏమీ అనిపించలేదండి మాకేమీ అంటే, నేను ఒక మాట అడిగా, అమ్మ మీరు ఎప్పుడు చేయించుకున్నారంటే టూ మంత్స్ అవుతుంది అని.
బా అనిపించలేదు. హ్మ్.
ఆ టూ మంత్స్లో మీకు ఏదైనా ప్రమాదం ఇగో ఇంకేముంది అసలు పెద్ద ప్రమాదం తప్పిందా అని అడిగా. అడిగితే ఏమి లేదని మళ్ళీ ఒక్కసారి ఆలోచించి వాళ్ళిద్దరూ భార్యాభర్త ఆలోచించుకునే ఉన్నారు. టౌన్ స్వామి కరెక్టే, కారులో వెళ్తున్నాము, కొంచెం అయితే లారీ కిందకి వెళ్ళిపోయేది మా కారు, అనుకోకుండా ఎందుకో అది మాకు ఒక మాయలాగా కమ్మి టక్కని ఇటు తిప్పేసిండు మా వారు మా వారు.
హ్మ్.
అది ఎట్లా అంటే చీకటి, కంప్లీట్ చీకటి
హ్మ్.
చీకటి. ఆ చీకట్లో మాకు అక్కడ లారీ ఆపిందని కూడా మాకు అర్థం కాలే.
ఓహ్!
కానీ అది అనుకోకుండా ఆయన అదేదో మరి ఆయనకు కూడా నేను తిప్పుతా, ఆయన తర్వాత ఆగిన తర్వాత అన్నాడు అసలు నేను ఎట్లా తిప్పాను నాకే అర్థం కాలేదు అన్నాడు.
ఆ!
అన్నప్పుడు నేను అన్నా, అమ్మ మీరు ఏదైతే చేశారో ఆ పుణ్యం ఆ రూపంలో కాపాడింది. మనం ఏంటంటే ఏదో మిరాకిల్ జరగాలనుకుంటాం, కానీ అది మిస్ అవ్వడం కూడా పెద్ద మిరాకిలే.
హ్మ్. అవును. అవును. నిజంగానే.
ఇప్పుడు దాని కిందకి వెళ్ళిపోయి ఘోరమైనటువంటి సెకండ్స్ కదా, మనము అట్లాంటివి మనం అనుకోము.
ప్రమాదం జరగాలంటే ఎంతసేపు అది క్షణాలు గూడా సరిపోవు. సెకండ్సే. ఆ! హ్మ్.
ఇట్లాగే ఇంకోటి కూడా జరిగింది. అదేంటంటే ఒకసారి ఇట్లాగే ఇది జరిగి చాలా సంవత్సరాలైంది. వాళ్ళు ఇట్లాగే సేమ్ ఏమిటోనండి మేము చేసామంటే పెద్ద అనారోగ్యం ఏదో మిస్ అయిందమ్మా ఒకసారి ఆలోచించండి అంటే, అప్పుడు ఆవిడ చెప్తుంది వాళ్ళ హస్బెండ్కి ఒక కణితి వచ్చింది ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఆ డాక్టర్ నర్స్ ఏం చేసింది, సడన్గా టక్కన కట్ చేసి తీసి పడేసింది.
హ్మ్.
యాక్చువల్గా అది క్యాన్సర్కి సంబంధించింది, అది ఇంకా పెరగాల్సింది, ఆవిడ ఏదో లక్కీగా తీసి పడేసింది.
హ్మ్. ఆ! ఓకే. అది ఉన్న కొద్దీ క్యాన్సర్‌గా మారే అవకాశం.
<laughs> ఆ సెకండ్లో ఆ నర్సుకి అది తీసేయాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు?
హ్మ్.
ఈ సెకండ్లో ఈ వ్యక్తికి స్టీరింగ్ ఇటు తిప్పేయాలి తిప్పాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరంటే ఆ పరమాత్మ.
భగవంతుడు. హ్మ్.
ఆ పరమాత్మ లీలలు ఎలా ఉంటాయంటే ఒక్కోసారి మిరాకిల్స్గా మీకు డబ్బులు కలిసి రావచ్చు, ఒక్కోసారి ప్రమాదం నుంచి బయటపడవచ్చు.
అవును. అంటే మనం అంచనా వేయలేము ఆయన లీలల్ని.
వేయలేము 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 అది
హ్మ్. కానీ ప్రతి ఒక్కరు ఇదే భ్రమలో ఉంటారు.
ఉంటారు ఉంటారు
అరే! ఏం చేసినా, ఎన్ని పూజలు చేసినా మాకేమీ మంచిగా అనిపించట్లేదు. ఉన్న దగ్గరే ఉన్నాము. ఇంకా అప్పుల్లో కూరుకుపోతున్నాం తప్ప తప్ప వృద్ధి లేదు.
<laughs> అవును ఉంటారు,
అంటే ఈ ఒక్క ఆలోచనలోనే ఉంటారు. ఎంతసేపు ఫైనాన్షియల్ గ్రోత్ విషయంలోనే ఆలోచిస్తారు తప్ప ఇటువంటి వాటి గురించి చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటారు.
గ్రోతే ఆలో ఆలోచిస్తుంటారు, తక్కువ ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మీరు చేసిన ఒక పూజ రేపొద్దున్న ఎక్కడో రెండు మూడు తరాల తర్వాత ఇబ్బంది పడవలసింది కూడా ఇది ఆపుతుందండి.
హ్మ్. ఓకే.
అంటుంటారు చూసారా, ఎవరో మీ వాళ్ళు ఎవరో ఏదో పుణ్యం చేసి ఉంటారయ్యా, ఇది ఆపుతుంటుంది మనం అనుకుంటాం, కానీ ఖచ్చితంగా ఇది ఆపుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. అవును. హ్మ్. ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.